శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము అత్యంత ప్రాచుర్యము కలిగిన వైదిక వేదిక్ ప్రార్థనలలో ఒకటి. సహస్ర అనగా వెయ్యి, అంటే ఈ స్తోత్రంలో వెయ్యి నామాలు ఉంటాయి. ఇది శ్రీమహావిష్ణువు యొక్క వెయ్యి నామాలను సంకీర్తనం చేసే స్తోత్రము. ఈ స్తోత్రాన్ని చాలామంది హిందువులు, చాత్తాద శ్రీవైష్ణవులు భగవంతుని పూజించే కార్యంగా పారాయణం చేస్తూ ఉంటారు. ఇచట సహస్రనామము అనగా వేయి పేర్లు అని కాదు, అనంతము అని చెప్పుకోవలెను. మొదటిగా విష్ణు సహస్రనామ స్తోత్రము మహాభారతంలోని అనుశాసనిక పర్వంలో నూట నలభై తొమ్మిదో అధ్యాయంలో ఉంది. కురుక్షేత్ర యుద్ధానంతరం అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ఈ స్తోత్రాన్ని యుధిష్ఠిరునకు, ధర్మరాజుకు ఉపదేశిస్తాడు. ఈ స్తోత్ర పారాయణం సకల వాంఛితార్థ ఫలదాయకమని ప్రతీతి. స్తోత్రం ఉత్తర పీఠిక ఫలశ్రుతి లో ఈ శ్లోకం ధర్మార్థులకు ధర్మము, అర్థార్థులకు అర్థము, కామార్థులకు కామము, ప్రజార్థులకు ప్రజను ప్రసాదించును అని చెప్పబడింది. రెండవది గరుడపురాణములో విష్ణు సహస్రనామ స్తోత్రము ఉంది. మూడవది పద్మపురాణములో కూడా దీని ప్రస్తావన ఉంది. ఈ మూడింటినే వ్యాసుడే రచించాడు అని కొందరు భక్తుల అభిమతము. గరుడపురాణములోని సహస్రనామ స్తోత్రమును శ్రీహరి రుద్రునకు, పద్మపురాణములోని స్తోత్రమును మహాదేవుడు తన సతి పార్వతికి ఉపదేశించాడు. కాని ఈ మూడింటిలో అతి ప్రాచీనమై ప్రసిద్ధమై శ్రీ శంకర భగవత్పాదుల, పరాశర భట్టాదుల చేత వ్యాఖ్యానింపబడి బాలురు, వృద్ధులు, స్త్రీలు మిగతా వారిచే పారాయణగావించబడుచున్నది భారతామృగతమైన స్తోత్రము. అందువలన మిగతా రెండింటి ఉనికియే చాలా మందికి తెలీదు. వాటికి వ్యాఖ్యానములు కూడా లభించుటలేదు. ఈ స్తోత్ర మహిమను స ష పాయింట్ ఆరు ఏడు శతాబ్దములకు చెందిన బాణభట్టు తన కాదంబరిలో విలాసవతి అను రాణికి జన్మించిన బాలకుని రక్షణ కొరకు సూతికాగృహ సమీపములో విప్రవర్యులు నామ సహస్రమును పఠించుచుండిరని నుడువుటచే దీని ప్రాశస్త్యము మనవరికి చాలా కాలమునకు ముందుగానే అవగతమైనట్లు తెలియుచున్నది. అటులనే దీని మహిమ ఆయుర్వేద గ్రంథములలోనూ, జ్యోతిష్య శాస్త్రములలోనూ ఉన్నట్లు కూడా ఆధారములు ఉన్నాయి. శ్రీ శంకరులు గేయం గీతానామ సహస్రమని తమ మొహముద్గర స్తోత్రములో నుడుగుటచే భగవద్గీతకు, నామ సహస్రమునకు కల సమప్రాధాన్యము, అన్యోన్య సాపేక్షత ఊహించవచ్చును. ఈ విష్ణు సహస్రనామ స్తోత్రమునకు శ్రీ శంకర భాష్యముతో పాటు బృహత భాష్యము, విష్ణు వల్లభ భాష్యము, ఆనందతీర్థ కృష్ణానందతీర్థ గంగాధర యోగీంద్ర పరాశర భట్ట మహాదేవ వేదాంతి రంగనాథాచార్య రామానందతీర్థ శ్రీరామానుజ విద్యారణ్యతీర్థ బ్రహ్మానందతీర్థ భారతి సుదర్శన గోవింద భట్టుల భాష్యములు, వ్యాఖ్యానములు పదిహేను ఉన్నాయి. ఇప్పుడు మనకు లభిస్తున్న వాటిలో శ్రీశంకరులదే ప్రాచీనము అని చెప్పవచ్చును. పాయింట్ ఒకటి తొమ్మిది సున్నా ఒకటిలో దీనిని ఆర్. అనంతకృష్ణ శాస్త్రిగారు తొలిసారి ఆంగ్లములోనికి అనువాదించిరి. స్తోత్ర విభాగము. విష్ణు సహస్రనామ స్తోత్ర పఠనానికి ముందుగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాన్ని పఠించడం చాలామంది పాటించే ఆనవాయితీ. చాలా స్తోత్రాలలో లాగానే విష్ణు సహస్రనామ స్తోత్రంలో వివిధ విభాగాలున్నాయి. పూర్వపీఠిక, ప్రార్థన, ప్రార్థన శ్లోకములు, స్తోత్రము ఆవిర్భవించిన సందర్భ వివరణ ఈ పూర్వపీఠికలో ఉన్నాయి. ముందుగా వినాయకునకు, విశ్వక్సేనునకు, వ్యాసునకు, ఆపై విష్ణువుకు ప్రణామములతో స్తోత్రము ఆరంభమవుతుంది.
స్తోత్ర కథ. అనేక పవిత్ర ధర్మములను విన్న తరువాత ధర్మరాజు భీష్ముని అడిగిన ఆరు ప్రశ్నలు. కిం ఏకం దైవతం లోకే, లోకంలో ఒక్కడే అయిన దేవుడు, పరమాత్ముడు ఎవరు? కిం వాపి ఏకం పరాయణం, జీవితానికి పరమపదమైన గమ్యము ఏది? స్తువంతః కం ప్రాప్నుయుః మానవాః శుభం, ఏ దేవుని స్తుతించుట వలన మానవులకు శుభములు లభించును? కం అర్చంతః ప్రాప్నుయుః మానవాః శుభం, ఏ దేవుని అర్చించుట వలన మానవునకు శుభములు లభించును? కో ధర్మ సర్వధర్మాణాం భవతః పరమో మతః, మీ అభిప్రాయము ప్రకారము సర్వధర్మములకు ఉత్కృష్టమైన ధర్మమేది? కిం జపన్ ముచ్యతే జంతుః జన్మ సంసార బంధనాత్, ఏ దేవుని జపించుట వలన జన్మ సంసార బంధనముల నుండి ముక్తి లభించును? అందుకు భీష్ముడు చెప్పిన సమాధానం, జగత్ప్రభువును, దేవదేవుని, అనంతుని, పురుషోత్తముని వేయి నామములను నిశ్చలమైన భక్తితో స్తుతిసేయట వలనను, ఆరాధించుట వలనను, ధ్యానించుట వలనను, ప్రణామము చేయుట వలనను సర్వదుఃఖముల నుండి విముక్తి పొందవచ్చును. ఆ బ్రాహ్మణ్యుని, పుండరీకాక్షుని ఆరాధించుట ఉత్తమ ధర్మము. ఆ దేవదేవుడు పరమ మంగళప్రదుడు, సకల సృష్టి స్థితిలయ కారకుడు. ఈ వేయి గుణ కీర్తనకరములైన నామములను ఋషులు గానము చేశారు. తరువాత స్తోత్రములో సంకల్పము, ఎవరిని, ఎందుకు స్తుతిస్తున్నాము చెప్పబడుతుంది. ఈ స్తోత్రమునకు ఋషి వేదవ్యాసుడు, ఛందస్సు అనుష్టుప్, ఛంద should be Gayatri as per the verse, Gayatri Chanda. మంత్రాధిష్టాన దైవము శ్రీమన్నారాయణుడు, బీజము అమృతాం సుద్భవ భాను, శక్తి దేవకీ నందన స్రష్ట, మంత్రము ఉద్భవ క్షోభణ దేవ, కీలకము శంఖృత్ నందకీ చక్రి, అస్త్రము శార్ంగధన్వా గదాధర, నేత్రము రథాంగపాణి రక్షోభ్య, కవచము త్రిసామ సామగ సామ, యోని ఆనందం పరబ్రహ్మ, దిగ్బంధము ఋతు సుదర్శన కాల. ధ్యానము చేయు దేవుడు విశ్వరూపమని భావించే విష్ణువు. చేసే పని సహస్రనామ జపము. కారణము శ్రీమహావిష్ణువు ప్రీతి కొరకు ధ్యానము. తరువాత పాలకడలిలో శంఖచక్ర గదా పద్మములు ధరించినవాడు, భూమియే పాదములుగా గలవాడు, సూర్యచంద్రములు నేత్రములైనవాడు, దిక్కులే చెవులైనవాడు, త్రిభువనములు శరీరముగా గలవాడు, శేషశాయి, విశ్వరూపుడు, శ్రీవత్సాంక కౌస్తుభ పీతాంబరధారి, నీలమేఘ వర్ణుడు అయిన రుక్మిణీ సత్యభామా సమేతుడు, ముకుందుడు, పరమాత్ముడు అయిన దేవునకు ధ్యానము చెప్పబడుతుంది. హరి ఓం అంటూ వేయి నామాల జపం మొదలవుతుంది. విశ్వమనే నామంతో మొదలైన సహస్రనామ జపం సర్వ ప్రహరణాయుధ అనే వెయ్యవ నామంతో ముగుస్తుంది. ఈ ప్రధాన స్తోత్ర భాగంలో నూట ఎనిమిది శ్లోకాలలో వెయ్యి నామములు పొందుపరచబడి ఉన్నాయి. పరమాత్ముని వివిధ లక్షణ గుణ స్వభావ రూపములు వివిధ నామములలో కీర్తించబడ్డాయి. అనంత గుణ సంపన్నుడైన భగవానుని వేయి ముఖ్యగుణములను కీర్తించే పుణ్యశబ్దాలుగా ఈ వేయి నామాలను సాంప్రదాయకులు విశ్వసిస్తారు. విష్ణు సహస్రనామాల గురించి పెక్కు భాష్యాలు వెలువడినాయి. ఎనిమిదో శతాబ్దంలో ఆది శంకరాచార్యులు రచించిన భాష్యము వీటిలో ప్రథమము. అద్వైత సిద్ధాంతముననుసరించే ఈ భాష్యంలో భగవంతుని పరబ్రహ్మ తత్వమునకు, షడ్గుణైశ్వర్యమునకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి వ్యాఖ్యానించారు.
పన్నెండో శతాబ్దంలో పరాశర భట్టు రచించిన భాష్యము విశిష్టాద్వైతం సిద్ధాంతాలకు అనుగుణంగా సాగుతూ భక్తుల పట్ల భగవానుని సౌలభ్యాన్ని, సౌశీల్యాన్ని, కరుణను మరింతగా విపులీకరించింది. తరువాత అనేకులు రచించిన వ్యాఖ్యలకు ఈ రెండు భాష్యాలే మార్గదర్శకాలు. వివిధ భాష్యకర్తలు వ్యాఖ్యానించిన నామముల జాబితా పరిశీలించినట్లయితే వారు పేర్కొన్న నామములలో స్వల్ప భేదాలు కనిపిస్తాయి. ఉదాహరణకు శంకరాచార్యులు స్థవిరో ధ్రువ అని ఒకే నామమును పరిగణించగా, పరాశర భట్టు స్థవిర, ధ్రువ అనే రెండు నామములుగా పరిగణించెను. పరాశర భట్టు విధేయాత్మ అని తీసుకునగా శంకరాచార్యులు అవిధేయాత్మ అని తీసుకునెను. కాని ఇటువంటి భేదాలు చాలా కొద్ది. ఇంకా కొన్ని నామములు పునరావృతమైనట్లుగా ఉంటాయి. ఉదాహరణకు విష్ణు మూడు సార్లు, శ్రీమాన్, ప్రాణద ఒక్కొక్కటి నాలుగు సార్లు, కేశవ, పద్మనాభ, వసు, సత్య, వాసుదేవ, వీర, ప్రాణ, వీరహ, అజ, మాధవ ఒక్కొక్కటి మూడు సార్లు, పురుష, ఈశ్వర, అచ్యుత, అనిరుద్ధ, అనిల, శ్రీనివాస, యజ్ఞ, మహీధర, కృష్ణ, అనంత, అక్షోభ్య, వసుప్రద, చక్రి ఒక్కొక్కటి రెండేసి సార్లు ఇలా చెప్పబడ్డాయి. మొత్తం తొంభై నామాలు ఒకటి కంటే ఎక్కువ సార్లు వస్తాయి. కాని భాష్యకారులు ఒకే నామానికి వివిధ సందర్భాలలో వివిధ అర్థాలు వివరించి పునరుక్తి దోషం లేదని నిరూపించారు. ఇంకా భగవద్గీతకు విష్ణు సహస్రనామ స్తోత్రానికి అవినాభావ సంబంధము ఉంది. రెండూ మహాభారతంలోనివే. ప్రత్యేకించి గీతలోని పదో అధ్యాయము విభూతి యోగము లో భగవంతుని వర్ణించే విభూతులు అన్నీ విష్ణు సహస్రనామంలో వస్తాయి. ఉదాహరణ ఆదిత్య, విష్ణు, రవి, మరీచి, వేద, సిద్ధ, కపిల, యమ, కాల, అనంత, రామ, ఋతు, స్మృతి, మేధ, క్షమ, వ్యవసాయ, వాసుదేవ, వ్యాస. పదకొండో అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము లలో భగవంతుని వర్ణించే పదాలు అన్నీ విష్ణు సహస్రనామంలో దాదాపుగా వస్తాయి. ఉదాహరణ తత్పర, అవ్యయ, పురుష, ధర్మ, సనాతన, హృషికేశ, కృష్ణ, చతుర్భుజ, విశ్వమూర్తి, అప్రమేయ, ఆదిదేవ. ఇంకా గీత రెండో అధ్యాయములోని స్థితప్రజ్ఞ లక్షణాలు, పన్నెండో అధ్యాయములోని భక్త లక్షణాలు, పదమూడో అధ్యాయములోని భగవద్గుణములు, పద్నాలుగో అధ్యాయములోని త్రిగుణాతీతుని లక్షణాలు, పదహారో అధ్యాయములోని దేవతాగణగుణాలు అన్నీ వేర్వేరు నామాలుగా సహస్రనామ స్తోత్రంలో చెప్పబడ్డాయి. శంకరాచార్యులు గేయం, గీత, నామ సహస్రం అని రెండు పవిత్ర గ్రంథాలకు ఎంతో ప్రాముఖ్యతను తెలియజెప్పారు.
ఉత్తర పీఠిక ఫలశ్రుతి. ఈ స్తోత్రం వలన కలిగే ప్రయోజనాలు ఫలశ్రుతిలో చెప్పబడ్డాయి. క్లుప్తంగా ఇది ఫలశ్రుతి. ఈ దివ్య కేశవ కీర్తనను వినేవారికి, చదివేవారికి ఏ విధమైన అశుభములు కలుగవు. బ్రాహ్మణులకు వేదవిద్య, గోవులు లభించును. క్షత్రియులకు విజయము, వైశ్యులకు ధనము, శూద్రులకు సుఖము లభించును. ధర్మము కోరువారికి ధర్మము, ధనము కోరువారికి ధనము అబ్బును. కోరికలీడేరును, రాజ్యము లభించును. భక్తితో వాసుదేవుని నామములను శుచిగా కీర్తించేవారికి కీర్తి, శ్రేయస్సు, ప్రాధాన్యత లభించును. వారి రోగములు హరించును. వారికి బలము, తేజము వర్ధిల్లును. పురుషోత్తముని స్తుతి చేసేవారిలో వ్యాధిగ్రస్తులు ఆరోగ్యవంతులవుతారు. బంధితులకు స్వేచ్ఛ లభించును. భయము నుండి విముక్తి కలుగును. ఆపదలు తొలగిపోవును. అట్టి భక్తుల కష్టములు కడతేరును. వాసుదేవుని భక్తులకు పాపములు తొలగును. వారికి అశుభములు, జన్మ మృత్యు జర వ్యాధి భయములు ఉండవు. సుఖము, శాంతి, సిరి, ధైర్యము, కీర్తి, సస్మృతి లభించును. పుణ్యాత్ములగుదురు. సకల చరాచర జీవములు, గ్రహ నక్షత్రాదులు, దేవతలు వాసుదేవుని ఆజ్ఞానుబద్ధులు. జనార్దనుడే సకల వేద జ్ఞాన విద్యా స్వరూపుడు. ముల్లోకాలలో వ్యాపించిన విష్ణువు ఒకడే. వ్యాసునిచే కీర్తింపబడిన ఈ స్తవమును పఠించిన, విన్న ఎడల శ్రేయస్సు, సుఖము లభించును. అవ్యయుడైన విశ్వేశ్వరుని భజించిన వారికి పరాభవమెన్నడును జరుగదు. ఈ స్తోత్రంతో కలిపి చదివే ఈ స్పష్టమైన ఫలశ్రుతి మహాభారత పాఠంలో అంతర్గత విభాగం. దీనికి జనాదరణ కలిగించడానికి ఎవరో తరువాత అతికించినది కాదు. భాష్యకారులు తమ వ్యాఖ్యలలో ఫలశ్రుతిని కూడా వివరించారు. ఉపదేశాలు. అర్జునుడు పద్మనాభ, జనార్దన, అనురక్తులైన భక్తులను కాపాడు అని కోరగా కృష్ణుని సమాధానం, నా వేయి నామములు స్తుతించగోరే వారు ఒకే ఒక శ్లోకమును స్తుతించినా గాని నన్ను పొందగలరు. వ్యాసుడు చెప్పినది, ముల్లోకములు వాసుదేవుని వలన నిలచియున్నాయి. అన్ని భూతములలోనూ వాసుదేవుడు అంతర్యామి. వాసుదేవునకు నమోస్తుతులు. పార్వతి, ప్రభో, ఈశ్వర, విష్ణు సహస్రనామమును పండితులు నిత్యం క్లుప్తంగా ఎలా పఠిస్తారు? సెలవీయండి అని విన్నవించగా ఈశ్వరుడు ఇలా చెప్పాడు, శ్రీరామ రామ రామయని రామనామమును ధ్యానించనగును. రామనామము వేయి నామములకు సమానము. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. బ్రహ్మ చెప్పినది, అనంతుడు, వేలాది రూపములు, పాదములు, కనులు, శిరస్సులు, భుజములు, నామములు గల పురుషునకు నమోస్తు. సహస్రకోటి యుగాలు ధరించిన వానికి నమస్కారములు. సంజయుడు చెప్పినది, యోగీశ్వరుడైన కృష్ణుడు, ధనుర్ధారియగు అర్జునుడు ఉన్నచోట ఐశ్వర్యము, విజయము నిశ్చయంగా ఉంటాయి. శ్రీ భగవానుడు చెప్పినది, ఇతర చింతనలు లేక నన్నే నమ్మి ఉపాసన చేసేవారి యోగక్షేమాలు నేనే వహిస్తాను. ప్రతియుగంలోను దుష్టశిక్షణకు, సాధురక్షణకు నేను అవతరిస్తాను. నారాయణ నామస్మరణ ప్రభావము, దుఃఖితులైన వారు, భయగ్రస్తులు, వ్యాధిపీడితులు కేవలము నారాయణ శబ్దమును సంకీర్తించిన ఎడల దుఃఖము నుండి విముక్తులై సుఖమును పొందుతారు. సమర్పణ. శరీరము చేతగాని, వాక్కుచేతగాని, ఇంద్రియాల చేతగాని, బుద్ధిచేతగాని, స్వభావంచేత గాని చేసే కర్మలనన్నింటినీ శ్రీమన్నారాయణునకే సమర్పిస్తున్నాను.
భగవంతుడా, నా స్తోత్రంలోని అక్షర, పద, మాత్రా లోపములను క్షమించు. నారాయణ, నీకు నమస్కారము అన్న ప్రణతులతో ఈ పుణ్యశ్లోకము ముగుస్తుంది. సాంప్రదాయాలు, వ్యాఖ్యలు. హిందూమత సాంప్రదాయంలో శివుడు, శక్తి, వినాయకుడు, లక్ష్మి ఇలా చాలా దేవతల సహస్రనామ స్తోత్రాలు ఉన్నాయి. ఎవరి సంప్రదాయాలను బట్టి వారు ఆయా దేవతలను అర్చిస్తారు. కాని శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము, శ్రీ లలితా సహస్రనామ స్తోత్రము బాగా ప్రాచుర్యాన్ని పొందిన స్తుతులు. విష్ణు సహస్రనామము పారాయణ విస్తృతంగా చేయడానికి కొన్ని కారణాలు. ఈ పారాయణకు కుల, మత పట్టింపులు లేవు. బ్రాహ్మణులకు, వైశ్యులకు, క్షత్రియులకు, శూద్రులకు వచ్చే ప్రయోజనాలు ఫలశ్రుతిలో స్పష్టంగా ఉన్నాయి. పారాయణకు పెద్దగా శక్తి సామర్థ్యాలు, ఖర్చు అవసరం లేదు. శ్రద్ధ ఉంటే చాలును. ఫలశ్రుతిలో చెప్పిన విషయాలు విశ్వాసాన్ని పెంచుతున్నాయి. పేరుమోసిన పండితులు ఈ స్తోత్రానికి వ్యాఖ్యలు రచించి ప్రజల విశ్వాసాన్ని ఇనుమడింపజేశారు. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం గృహస్థులకు అనుకూలమైన పూజా విధానం. స్మార్తుల వ్యాఖ్యలు. శైవుల శ్రీరుద్రం ప్రార్థనలో విష్ణువు శివుని స్వరూపమని చెప్పబడింది. విష్ణు సహస్రనామ స్తోత్రంలో కొన్ని నామాలు నూట పద్నాలుగు రుద్ర, ఇరవై ఏడు శివ, ఆరు వందలు శివ శివుని స్తుతించేవిగా ఉన్నాయి. శివకేశవులకు భేదము లేదని శంకరాచార్యులు వ్యాఖ్యానించారు. ఇంకా శివుడనగా మంగళకరుడని, అదే నామము విష్ణువుకు వర్తిస్తుందని మరికొన్ని వ్యాఖ్యలు. ముఖ్యంగా అద్వైతవాదం నిర్గుణ నిరాకార శుద్ధ సత్వ పరబ్రహ్మమును గురించి చెబుతుంది గనుక శంకరాచార్యుల భాష్యము ఆ కోణంలోనే ఉంది. వైష్ణవ వ్యాఖ్యలు. పరాశర భట్టు, ఇతర వ్యాఖ్యానకర్తలు శివునితో ప్రమేయము లేకుండా విష్ణువు పరంగానే అన్ని నామాలను వ్యాఖ్యానించారు. శ్రీ వైష్ణవులకు అనగా రామానుజాచార్యులు విశిష్టాద్వైతమును అనుసరించే వారికి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము పరమ పావన స్తోత్రాలలో ఒకటి. శ్రీలక్ష్మీవల్లభుని కరోనా ప్రాప్తికి సులభ మార్గము ఈ స్తోత్రము. ఇంకా శ్రీవైష్ణవులు పంచాయుధములు ధరించిన వైకుంఠనివాసుడైన శ్రీదేవి భూదేవి సమేతుడైన నారాయణుని రూపమునకు, సాకార భగవంతునకు తమ అర్చనా సంప్రదాయములలో విశేష ప్రాముఖ్యతనిస్తారు. వారి వ్యాఖ్యలు కూడా ఈ దృక్కోణంలోనే ఉన్నాయి. పారాయణము, అర్చన. అన్ని శ్లోకాలను పూర్వపీఠిక, స్తోత్రము, ఉత్తరపీఠిక క్రమంలో చదవడాన్ని పారాయణం అంటారు. పెద్దగా ఈ పారాయణానికి ప్రత్యేకించి విధివిధానాలు లేవు. అంగన్యాస, కరన్యాసాలు పారాయణానికి ముందు చేయడం ఒక ఆచారం. చాలామంది విష్ణు సహస్రనామ పారాయణానికి ముందుగాని తరువాతగాని లక్ష్మ్యష్టోత్తర నామాన్ని పారాయణం చేస్తారు. భక్తి ముఖ్యమని, సామాన్యమైన పూజకు పాటించే నియమాలు పాటించడం భావ్యమని చెబుతారు. ఇక వేయి నామాలను ఒక్కొక్కటిగా నమస్కారపూర్వకంగా చెప్పుతూ పుష్పాదికాలతో పూజించడానిని అర్చన అంటారు. ప్రతి నామానికి ముందు ప్రణవం, ఓం, చివర చతుర్థి విభక్తితో నమః చేర్చి అర్చనలో చెబుతారు.
ఉదాహరణకు పారాయణ శ్లోకం రామో విరామో వరతో మార్గో నేయో నయో నయ వీర శక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మవిదుత్తమః. అర్చనలో చదివేది ఓం రామాయ నమః, ఓం విరామాయ నమః, ఓం విరతాయ నమః, ఓం మార్గాయ నమః, ఓం నేయాయ నమః, ఓం అనయాయ నమః, ఓం వీరాయ నమః, ఓం శక్తిమతాం శ్రేష్ఠాయ నమః, ఓం ధర్మాయ నమః, ఓం ధర్మవిదుత్తమాయ నమః. మహాత్ముల పండితుల అభిప్రాయాలు. శ్రీవైష్ణవ సాహిత్యం గురించి విస్తారంగా అధ్యయనం చేసిన ఎన్. కృష్ణమాచారి తమ విష్ణు సహస్రనామ స్తోత్ర వివరణ ఆరంభంలో ఈ స్తోత్రం ప్రాముఖ్యత గురించి ఆరు విషయాలు చెప్పారు. ఇది మహాభారతమునకు సారము. నారదాది మహాభాగవతులు, ఆల్వారులు, త్యాగరాజాది వాగ్గేయకారులు తమ భక్తికావ్యాలలో మరల మరల విష్ణువు వేయి నామాలను ప్రస్తావించారు. విష్ణువు అంశావతారము, వేదవిదుడు అనబడే వేదవ్యాసుడు దీనిని మనకు అందించాడు. ఇది ధర్మములలోకెల్ల ఉత్తమము, సులభము, సకల కర్మబంధ విముక్తి సాధకము అని భీష్ముడు చెప్పాడు. ఈ స్తోత్రపారాయణం దుఃఖములను హరిస్తుందని, శాంతి సంపదలను కలుగజేస్తుందని విస్తృతమైన విశ్వాసం. భగవద్గీత, నారాయణీయము వంటి గ్రంథాలలో చెప్పిన విషయాలు ఇందుకు అనుగుణంగా ఉన్నాయి. ఆదిశంకరులు గీత సహస్రనామమును పఠనం చేయవలసిన స్తోత్రమని భజగోవిందం స్తోత్రంలోని ఇరవై ఏడో శ్లోకమునందు గేయం గీతా నామసహస్రం చెప్పారు. ఆన్ని పాపాలను హరించే అసమాన ప్రార్థన అని రామానుజాచార్యుల అనుచరులైన పరాశర భట్టు చెప్పారు. ఇది మహాభారత సారమని, ప్రతి నామానికి నూరు అర్థాలున్నాయని మధ్వాచార్యుడు అన్నాడు. భాగవతం దశమ స్కందము, విష్ణు సహస్రనామము పుణ్యక్షేత్రాలలో పఠించవలసిన, వినవలసిన గ్రంథాలని స్వామి నారాయణ్ తమ శిక్షాపత్రిలో అన్నారు. షిరిడి సాయిబాబా అన్న మాటలు మరింత ఆసక్తికరమైనవి. బాబా తమ గద్దె దిగి రామదాసి పారాయణ చేయు స్థలమునకు వచ్చి విష్ణు సహస్రనామ పుస్తకమును తీసుకొనెను. తమ స్థలమునకు తిరిగి వచ్చి ఇట్లనెను, శ్యామ, ఈ గ్రంథము మిగుల విలువైనది, ఫలప్రదమైనది, కనుక నీకిది బహూకరించుచున్నాను. నీవు దీనిని చదువుము. ఒకప్పుడు నేను మిగుల బాధపడితిని, నా హృదయము కొట్టుకునెను, నా జీవితమపాయములో నుండెను. అట్టి సందిగ్ధ స్థితియందు నేను ఈ పుస్తకమును నా హృదయమునకు హత్తుకుంటిని. శ్యామ, అది నాకు గొప్ప మేలు చేసెను. అల్లాయే స్వయముగా వచ్చి బాగుచేసెనని అనుకుంటిని. స్వామి శివానంద తమ ఇరవై ముఖ్య ఆధ్యాత్మిక ప్రవచనాలలో విష్ణు సహస్రనామమును చేర్చిరి. వనరులు. కృష్ణమాచారి విపుల వ్యాస పరంపర. ఒక్కొక్క నామమునకు అనేక వ్యాఖ్యల నుండి తీసుకున్న విషయాన్ని రచయిత ఇక్కడ సమర్పించాడు. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము సంగ్రహ తాత్పర్య వివరణ, గీతా సాహిత్య శిరోమణి పండిత పెమ్మరాజు రాజారావు రచన, గొల్లపూడి వీరాస్వామి సన్స్ ప్రచురణ. శ్రీ కైవల్య సారథి విష్ణు సహస్రనామ భాష్యము, శ్రీ విద్యా విశారద డాక్టర్ క్రోవి పార్థసారథి రచన. ఆంగ్ల వికీపీడియాలోని వ్యాసం శ్రీమద్భగవద్గీత తత్వవివేచని వ్యాఖ్య, జయదయాల్ గోయంకా రచన, గీతా ప్రెస్, గోరఖ్పూర్ ప్రచురణ చేసెను. శ్రీ విష్ణు విద్య సామవేద షణ్ముఖ శర్మ గారు ఒక్కొక్క నామమునకు అనేక వ్యాఖ్యల నుండి తీసుకున్న విషయాన్ని రచయిత ఇక్కడ సమర్పించారు.